హాయ్ అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకోకూడదని ఎందుకంటారు? ఇంకా ఏ సందర్భాల్లో ఇది అశుభ ఫలితాలను కలిగిస్తుంది? హిందూ ఆచార వ్యవహారాల ప్రకారం ఏదైనా పూజలు, వ్రతాలు వంటివి చేస్తున్నప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాల్సి ఉంటుంది. లేదంటే ప్రార్థనా ఫలితం కూడా దక్కదంటారు. అలాంటి వాటిలో ఒకటి పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకోకూడదు అనే నియమం. ఇది ఎందుకు వచ్చింది, దీని వెనుకనున్న అంతరా అంతర్యం ఏమిటి తెలుసుకుందాం. పూజలు చేసే సమయంలో జుట్టు ఎందుకు విరబోసుకోకూడదు? హిందూ సంప్రదాయాల్లో పూజలు, వ్రతాలకు విశిష్ట ప్రాధాన్యత ఉంటుంది. సాధన, భక్తి, శాంతికి దైవారాధన ప్రధాన మార్గంగా భావిస్తారు. దేవుడిని పూజించడం వల్ల మనసులో శాంతి, నిగ్రహం, ఆరోగ్యం, సంతోషం, ధనవృద్ధి కలుగుతాయి. పాపాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. వ్యక్తిలోని భయం, బాధలు తొలగిపోయి ధైర్యం, విశ్వాసం కలగాలంటే ఇష్టదైవానికి పూజ చేయడం చాలా ముఖ్యమని హిందువులు నమ్ముతారు. అయితే పూజలు చేసేటప్పుడు కొన్ని రకాల నియమాలు పాటిస్తేనే వాటి ఫలితాలు దక్కుతాయని హిందూ ఆచారాలు చెబుతున్నాయి. హిందూ ఆచారాల ప్రకారం పూజలు చేసేటప్పుడు స్త్రీలు జుట్టును విరబోసుకోకూడదు. చక్కగా జడ వేసుకొని అలంకరించుకొని చేసే పూజలు మాత్రమే ఫలితాయి ఫలితాయి. ఇందుకు కొన్ని ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజా సమయాల్లో జుట్టు ఎందుకు విరబోసుకోకూడదు? హిందూ ఆచారాల ప్రకారం కొన్ని సమయాల్లో జుట్టు విరబోసుకోవడం అనేది శారీరక, ఆధ్యాత్మిక, సాంప్రదాయ పరంగా అశుభంగా భావించబడుతుంది. వివిధ సందర్భాలలో జుట్టు విరబోసుకోవడం వల్ల శక్తి కోల్పోవడం, దురదృష్టం కలగడం లేదా దేవతల అనుగ్రహం కోల్పోవడం అనేది నమ్మకం. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే స్త్రీలు జుట్టు విరబోయడం అనేది భక్తిలో ఆత్మ సంబంధిత క్షీణించేలా చేస్తుంది. వెంట్రుకలు లేదా జడ శక్తి గ్రహణంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. వాటిని ముడుచుకొని లేదా అల్లుకొని జడ వేసుకోవడం వల్ల శక్తి కేంద్రీకరణ మెరుగు అవుతుంది. ఇది దేవతల అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. పూజా సమయంలో శక్తి కేంద్రీకరణ సామర్థ్యాన్ని పెంచుతుంది. జుట్టు విరబోసుకొని ఉండటం వల్ల ధ్యాస దేవుడిపై పూర్తిగా పెట్టలేరు, అసౌకర్యంగా ఉంటుంది. ఇది దేవతల పట్ల అగౌరవాన్ని, అవమానాన్ని సూచిస్తుంది. ఫలితంగా జీవితంలో శాంతి తగ్గిపోతుంది. కనుక పూజలు, వ్రతాలు వంటివి చేసే సమయాల్లో చక్కగా జడ వేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం శక్తి ఉత్పత్తి అయ్యే ప్రదేశంలో ఉంటే, ఉదాహరణకు పూజా మందిరంలో, శరీరంలోని శక్తిని కేంద్రీకరించేందుకు జుట్టును ముడి వేసుకోవడం లేదా అల్లుకొని జడ వేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇది వ్యక్తి జీవితంలోకి శాంతిని, సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది. వెంట్రుకలు ప్రతికూల శక్తులకు త్వరగా ఆకర్షితం అవుతాయి, దుష్టశక్తులకు అనువుగా పనిచేస్తాయి. కనుక పూజా సమయాల్లో వెంట్రుకలను ముడివేసుకొని ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఏ సందర్భాల్లో జుట్టు విరబోసుకోవడం అశుభం ఫలితాలను కలిగిస్తుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా ముఖ్యమైన పని తలపెట్టినప్పుడు, అంటే స్త్రీలు బిజినెస్, ఆర్థిక లేదా వ్యక్తిగత ప్రణాళికలు ప్రారంభిస్తున్నప్పుడు జుట్టు విరబోసుకోవడం అశుభ ఫలితాలను ఇస్తుంది. ఇది వారి ఫలి ప్రయత్నాలకు, పనులకు ఆటంకాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఆ ఒక్కపూట అయినా జడ వేసుకుని ఉండటం వల్ల మీకు శుభం కలుగుతుంది. ముఖ్యమైన పండుగలు, ప్రత్యేక పూజలు, వ్రతాలు చేసే సమయంలో, అలాగే పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి ప్రత్యేక రోజుల్లో జుట్టు విరబోసుకోవడం వల్ల హానికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వెంట్రుకలు విరబోసుకోవడం వల్ల ప్రతికూల శక్తులు మీపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నక్షత్రాలు అంటే అమావాస్య, పౌర్ణమి వంటి ప్రత్యేక తిథుల్లో జుట్టు విరబోసుకోవడం వల్ల శక్తిని కోల్పోతారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా చేయడం వల్ల దురదృష్టాన్ని ఆకర్షించిన వారు అవుతారు. నిద్ర లేచిన వెంటనే జుట్టు విరబోసుకోవడం మంచి విషయంగా భావించబడదు. కొన్ని ఆచారాల ప్రకారం ఉదయం నిద్ర లేచిన తరువాత ఆత్మశుద్ధి అవుతుంది. జుట్టు విరబోసుకోవడం వల్ల ఈ ప్రక్రియకు ఆటంకం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. అలాగే లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you friends.